Telugu సినీ చరిత్రలో రెండు అసాధారణ శిఖరాలు. ఒకరు నట సార్వభౌముడిగా కోట్ల మంది గుండెల్లో దేవుడైతే, మరొకరు కళాతపస్విగా ప్రతి అక్షరానికి ప్రాణం పోశారు. ఎన్టీఆర్, విశ్వనాథ్ వీరిద్దరి స్నేహం గంగా యమునా ప్రవాహంలా పవిత్రమైంది, బలమైంది. కానీ ఎప్పుడైనా విన్నారా, ఒక అత్యంత బలమైన బంధం చిన్న మాట, కేవలం ఒకే ఒక్క పదం కారణంగా ఏకంగా ఇరవై ఏళ్ల పాటు నిశ్శబ్దంలో కూరుకుపోయిందని? ఆ మాట ఏంటి? ఆ బంధం ఎందుకు తెగిపోయింది? తెలియాలంటే ఈ స్పెషల్ వీడియో చూడాల్సిందే. ఎన్టీఆర్ విశ్వనాథ్ మధ్య ఉన్న స్నేహం కేవలం సెట్లో పరిమితం కాలేదు. ఇది ఒక నిర్మాత దర్శకుడిగా మొదలైన బంధం. పంతొమ్మిది వందల అరవై ఐదులో K Viswanath దర్శకుడిగా తెరకెక్కించిన మొట్టమొదటి చిత్రం ఆత్మగౌరవంకు నిర్మాత మరెవరో కాదు, సాక్షాత్తు నందమూరి తారక రామారావే. గురువు స్థానంలో ఉండి విశ్వనాథ్ ప్రతిభను గుర్తించి ఆయనకు తొలి అవకాశం ఇచ్చారు ఎన్టీఆర్. ఆ తర్వాత కూడా వీరిద్దరి కలయికలో చిన్ననాటి స్నేహితులు వంటి మంచి చిత్రాలు వచ్చాయి. సుమారు ఇరవై ఏళ్లకు పైగా ఎలాంటి విభేదాలు లేకుండా వీరి బంధం పటిష్టంగా కొనసాగింది. సినీ రంగంలో ఉన్నత స్థానంలో ఉండి కూడా ఒకరిపై ఒకరికి అపారమైన గౌరవం, ప్రేమ ఉండేది. అయితే ఈ బంధంలో అకస్మాత్తుగా ఊహించని మలుపు తిరిగింది. విశ్వనాథ్ ఎన్టీఆర్ల స్నేహం విచ్ఛిన్నం కావడానికి పెద్ద గొడవ లేదా ఆర్థిక వ్యవహారాలు కారణం కాలేదట. కేవలం ఒక చిన్న మాట వల్లనే ఈ పటిష్టమైన బంధం తెగిపోయిందని సినీ వర్గాల కథనం. ఆ సమయంలో ఎన్టీఆర్ తన డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన రామకృష్ణ సినీ స్టూడియోస్ పనులను, రాజకీయ వ్యవహారాలను చూసుకుంటూ విపరీతమైన ఒత్తిడిలో ఉన్నారు. సరిగ్గా అదే సమయంలో విశ్వనాథ్ తన తదుపరి సినిమా గురించి చర్చించడానికి ఎన్టీఆర్ను కలవడానికి వెళ్లారు. అక్కడ స్టూడియో నిర్మాణ పనుల్లో ఉన్న ఒత్తిడిని తట్టుకోలేక ఆ క్షణంలో వచ్చిన అసహనంతో ఎన్టీఆర్ విశ్వనాథ్ను చూసి, విశ్వనాథ్, ఈ స్టూడియో పనులు నా వల్ల కావట్లేదు, నువ్వు కూడా నా స్టూడియో పనులు చూసుకోలేవా? నువ్వు కూడా సహాయం చేయకపోతే ఎలా అన్నట్లుగా చిన్న అసహనం వ్యక్తం చేస్తూ ఒక మాట అన్నారట. ఎన్టీఆర్ ఉద్దేశం కేవలం మిత్రుడిగా సహాయం చేయమని అడగడమే అయినప్పటికీ విశ్వనాథ్కు మాత్రం ఆ మాట తన ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినట్లుగా అనిపించింది. ఆయన తక్షణం సున్నితంగా కానీ గట్టిగా స్పందించారు. సార్, మీ స్టూడియో పనులు చూసుకునేంత ఖాళీగా లేను, నాకు తీయాల్సిన సినిమాలు ఉన్నాయి అని బదులిచ్చి ఎన్టీఆర్ అనుమతి తీసుకోకుండానే అక్కడి నుంచి నిష్క్రమించారట. ఒక మాటకు ఆత్మగౌరవం అడ్డురావడం, మరొక మాటకు పని ఒత్తిడి అడ్డురావడం, ఆ తర్వాత ఆ ఇద్దరు దిగ్గజాల మధ్య తిరిగి మాటలు లేవని, వారి ఇరవై ఏళ్ల స్నేహం ఆ ఒక్క చిన్న సంఘటనతోనే ముగిసిపోయిందని చెబుతారు. సినిమా రంగంలో ఎంత ఎత్తుకు ఎదిగినా వ్యక్తిగత సంబంధాలలో సున్నితత్వం, ఆత్మగౌరవం ఎంత ముఖ్యమో ఈ సంఘటన తెలియజేస్తుంది. ఆ ఇద్దరూ తిరిగి కలవాలని సినీ అభిమానులు ఎంతగానో కోరుకున్నా అది జరగలేదు. ఏళ్ల తరబడి కొనసాగిన బంధం ఒక చిన్న మాటతో ఎలా ముగిసిపోతుందో కళ్ల ముందు చూపించిన విషాదకర సంఘటన ఇది. సినీ రంగంలో ఎంత ఎత్తుకు ఎదిగినా వ్యక్తిగత సంబంధాలలో సున్నితత్వం మరియు పదాల ఎంపిక ఎంత ముఖ్యమో ఈ ఉదంతం మనకు తెలియజేస్తుంది. ఆ ఇద్దరు దిగ్గజాలు తిరిగి కలిసి మాట్లాడాలని అభిమానులు ఎంతగానో కోరుకున్నా అది జరగని ఒక తీరని లోటుగా తెలుగు సినీ చరిత్రలో నిలిచిపోయింది. మరిన్ని ఆసక్తికర సినీ చారిత్రక కథనాల కోసం
మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.